Super star Mahesh Babu range గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. హీరోగా అంతటి స్థాయిలో ఉన్న మహేష్ చిన్న సినిమాలను కూడా ఇంతే స్థాయిలో ప్రోత్సహిస్తూ ఉంటారు. తాజాగా ఆయన ఓ వెబ్ సిరీస్ గురించి ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఈ సంక్రాంతికి విడుదలైన గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఆ సినిమా అంచనాలను అందుకోలేకపోయినా మహేష్ స్టార్ డమ్ కు తోడుగా సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్ వల్ల బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆడింది. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో మహేష్ భారీ పాన్ ఇండియా ప్రాజెక్టు చేయనున్న సంగతి తెలిసిందే. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై కేవలం తెలుగు ప్రేక్షకులే కాకుండా మొత్తంగా భారతదేశ సినీ ప్రేక్షకులు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా మరికొన్ని రోజుల్లోనే రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ కానుంది. ఇటీవలే జర్మనీలో మహేష్ ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. ఈ క్రమంలోనే తాజాగా తన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు మహేష్. కేవలం ఒక సూపర్ స్టార్గానే కాకుండా మూవీ లవర్గా కూడా మహేష్ బాబుకి పేరుంది. చిన్న పెద్ద తేడా లేకుండా తనకి నచ్చిన సినిమా గురించి సోషల్ మీడియాలో రివ్యూలు పోస్ట్ చేయటం ఆయనకు అలవాటు. తాజాగా ప్రైమ్ వీడియోలో విడుదలై మంచి స్పందన తెచ్చుకున్న పోచర్ వెబ్ సిరీస్పై ప్రశంసలు కురిపించారు మహేష్. బాలీవుడ్ హీరోయిన్ ఆలియా భట్ నిర్మాతగా ఇటీవలే పోచర్ అనే మలయాళ వెబ్ సిరీస్ను నిర్మించారు. ఇందులో నిమిషా సజయన్ ప్రధాన పాత్ర పోషించారు. ఫిబ్రవరి 23 నుంచి ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్ వీడియోలో తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇప్పటికే ఈ సిరీస్కు అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. కేరళ అడవుల్లో ఏనుగుల వేట సాగించే గ్యాంగ్, వారిని పట్టుకునేందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేపట్టే ఆపరేషన్ చుట్టూ ఈ సిరీస్ కథ తిరుగుతుంది. ఢిల్లీ క్రైమ్ ఫేమ్ రిచీ మెహతా దర్శకత్వం వహించిన ఈ సిరీస్కు అన్ని వైపులా ప్రశంసలే దక్కుతున్నాయి. తాజాగా ఈ సిరీస్ చూసిన మహేష్ తన ఎమోషనల్ రివ్యూని సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. అసలు ఎవరైనా దీన్ని ఎలా చేయగలరు? వారికి చేతులు వణకలేదా? పోచర్ అనే క్రైమ్ వెబ్ సిరీస్ చూసిన తర్వాత ఇలాంటి ప్రశ్నలు నా మదిలో మెదులుతూనే ఉన్నాయి. ఏనుగులను రక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది అంటూ ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు మహేష్. ప్రస్తుతం సూపర్ స్టార్ చేసిన పోస్ట్ ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. అనుపమ పరమేశ్వరన్ ఖాతాలో పెద్ద పాన్ ఇండియా హిట్స్ లేవు, పెద్ద ప్రాజెక్ట్స్ అంతకన్నా లేవు. కానీ ఈ అమ్మడి క్రేజ్ మాత్రం వేరే లెవెల్. తాజాగా అను ఫ్యాన్స్ కి బంపర్ ఆఫర్ ఇచ్చింది.
అనుపమ పరమేశ్వరన్ ప్రస్తుతం నెట్టింట్లో హాట్ టాపిక్గా అవుతోంది. ఈగల్ సినిమాతో ఈ మధ్య పలకరించిన అనుపమ ఇప్పుడు టిల్లు స్క్వేర్తో ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళంలోనూ సైరన్ అంటూ హిట్ కొట్టేసింది. ఇక ఇప్పుడు అనుపమ చేతిలో ఎలాంటి ప్రాజెక్ట్స్ సెట్స్ మీద ఉన్నట్లు కనిపించడం లేదు. అనుపమ మాత్రం నెట్టింట్లో ఫుల్ బిజీగా ఉంటుంది. అనుపమ తన బర్త్డేను సెలబ్రేట్ చేసుకునేందుకు మారిషస్ వెళ్లిన సంగతి తెలిసిందే. మారిషస్ వెకేషన్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఏ రేంజ్లో వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. అనుపమ ప్రస్తుతం ఓ ఆఫర్ ఇచ్చింది. తన ఇన్స్టా స్టోరీలో వీడియోను షేర్ చేసింది. అందులో బేబీ హిప్పోస్ కనిపిస్తున్నాయి. వాటిని తీసుకొచ్చి బహుమతిగా ఇస్తే నేను మీకు సొంతం అవుతా అంటూ అనుపమ ఆఫర్ ఇచ్చింది. అంటే వాటిని గిఫ్ట్గా ఇస్తే పెళ్లి చేసుకుంటాను అని ఇలా హింట్ ఇచ్చేసింది. మరి అదేదో సినిమాలో గాజులు కొనిస్తే పెళ్లి చేసుకుంటాను అన్నట్లుగా ఉంది. నిజంగానే ఎవరైనా ఓ పిచ్చి అభిమాని ఉంటే వాటిని తీసుకొచ్చిస్తే అనుపమ ఏం చేస్తుందో చూడాలి. అనుపమ అసలే క్రికెటర్తో ప్రేమలో ఉంది అని ఆ మధ్య ప్రచారం సాగింది. ఇక టాలీవుడ్ హీరోతోనూ ప్రేమాయణం సాగిస్తుందంటూ వార్తలు వచ్చాయి. కానీ వాటిలో నిజం లేదని తెలుస్తోంది. మరి అనుపమ తన పెళ్లి సంగతులు ఎప్పుడు బయటకు చెబుతుందో చూడాలి. ఖచ్చితంగా ప్రేమ వివాహమే చేసుకుంటానని ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఫన్నీగా సమాధానమిచ్చిన సంగతి తెలిసిందే. అనుపమ ఈ మధ్య తన అభిమానుల్ని తీవ్రంగా బాధపెట్టిన సంగతి తెలిసిందే. టిల్లు స్క్వేర్ ట్రైలర్ వచ్చినప్పుడు ఆమె అభిమానులు తెగ హర్ట్ అయ్యారు. రెచ్చిపోయి నటించిన తీరు, ముద్దు సీనుల్లో ఆమెను చూసి ఫ్యాన్స్ నిరాశ చెందారు. ఎందుకిలా చేస్తున్నావంటూ అనుపమను నిందిస్తూ వీడియోలు కూడా షేర్ చేశారు. నెట్టింట్లో సింగర్ చిన్మయి మీద ఎప్పుడూ ట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది. ఫెమినిస్ట్ అనే ముద్రను వేసి ఆమె మీద విమర్శలు చేస్తుంటారు. కానీ ఆమె మాత్రం ఈ ట్రోలింగ్ను అంతగా పట్టించుకోదు. తాజాగా ఇప్పుడు మరో వివాదం తెరపైకి వచ్చింది. సోషల్ మీడియాలో చిన్మయి షేర్ చేసే వీడియోల మీద మహిళల నుంచి మంచి స్పందన దక్కించుకుంటాయి. ఆమెకు అమ్మాయిలు ఎక్కువగా సపోర్ట్ చేస్తుంటారు. కానీ తాజాగా ఆమె అన్నపూర్ణమ్మ మాట్లాడిన మాటలపై కౌంటర్లు వేసింది. చిన్మయి షేర్ చేసిన ఈ వీడియో మీద మాత్రం ఎక్కువగా విమర్శలు ఎదుర్కొంటోంది చిన్మయి. రీసెంట్గా అన్నపూర్ణమ్మ ఓ ఇంటర్వ్యూలో స్త్రీ స్వేచ్ఛ, కట్టుబొట్టు ఇలా చాలా విషయాల మీద మాట్లాడింది. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఒకప్పుడు సినిమా సెట్లో ఉండేవాళ్ళం, ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు అన్నది చెప్పుకొచ్చింది. ప్రతిసారి ఎదుటి వాళ్ళదే తప్పు ఉండకపోవచ్చు, మన తప్పు కూడా ఉండొచ్చు. అసలు అర్ధరాత్రి వరకు తిరగాల్సిన పనేంటి? అర్ధరాత్రి వరకు ఆడవాళ్ళు ఎందుకు తిరగాలి? అసలు ఆడవాళ్లకు ఆ స్వేచ్ఛ ఎందుకు అంటూ ఇలా తన అభిప్రాయాన్ని అన్నపూర్ణమ్మ చెప్పుకొచ్చింది.
వాటి మీద చిన్మయి కౌంటర్లు వేసింది. మనకు ఇష్టమైన ఆర్టిస్టులు ఇలా మాట్లాడితే బాధగా ఉంటుంది. ఆమె చెప్పిన లాజిక్ ప్రకారం ఇక ఎమర్జెన్సీ సర్వీసు ఉండొద్దు, డాక్టర్ పనిచేయొద్దు, సాయంత్రం 6 అయితే ఇంటికి వచ్చేయాలి, ఏమైనా ఎమర్జెన్సీ ఆపరేషన్ అవసరం పడ్డా కూడా తెల్లారే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత హాస్పిటల్కు వెళ్ళాలి అంటూ ఇలా చాలా సెటైరికల్గా మాట్లాడింది. ఇక చిన్మయి వీడియో మీద దాదాపు మెజార్టీ నెటిజన్లు మండిపడుతున్నారు, చిన్మయిని విమర్శిస్తున్నారు. ఆమె చెప్పిన దాన్ని ట్విస్ట్ చేసి ఎందుకు చెప్తున్నావు? ఆమె ఎమర్జెన్సీ సర్వీసుల గురించి మాట్లాడలేదు. అర్ధరాత్రి పూట రోడ్ల మీద తాగుతూ తిరుగుతూ పబ్బులంటూ ఎంజాయ్ చేసే బ్యాచ్ గురించి మాట్లాడింది. అర్ధరాత్రి వరకు ఏం పని అన్నట్లు చెప్పింది. ఫ్రీడమ్ను మిస్యూజ్ చేసుకుంటున్నారని చెప్పింది. కానీ నువ్వు మాత్రం ఇలా దాన్ని ట్విస్ట్ చేసి చెబుతున్నావు, ఓవర్ చేయకు, నీ మీదున్న గౌరవం పోయింది అంటూ ఇలా నెటిజన్లు పలు రకాలుగా కామెంట్లు పెడుతున్నారు. అయితే కొంతమంది మాత్రం అన్నపూర్ణమ్మ మాట్లాడింది కూడా సబబు కాదని, ఒకప్పటి కాలం వేరు ఇప్పుడు కాలం వేరు అని అంటున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాట గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ పాటని ఇద్దరు బాలీవుడ్ స్టార్స్ ఇప్పుడు రీక్రియేట్ చేయటం వైరల్గా మారింది. నాటు నాటు పాటతో రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి నేటి తరం మాస్ హీరోలు ఇద్దరూ ఒకేసారి కలిసి అదిరిపోయే స్టెప్పులేసి తెలుగు ప్రేక్షకుల్ని అలరించారు. కేవలం తెలుగు ప్రేక్షకులతో పాటు హాలీవుడ్ వరకు ఈ పాట పాపులారిటీ పాకింది. ఏకంగా ఆస్కార్ అవార్డు గెలుచుకుని చరిత్ర సృష్టించింది నాటు నాటు పాట. కాగా నాటు నాటు పాట సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అయింది. ముఖ్యంగా ఆ పాటలో హుక్ స్టెప్ను ఎందరో సోషల్ మీడియా యూజర్లు తమదైన స్టైల్లో ఇమిటేట్ చేశారు. తాజాగా అదే స్టెప్ను బాలీవుడ్ హీరోలు అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్లు కూడా ట్రై చేశారు. టైగర్ ష్రాఫ్, అక్షయ్ కుమార్ ఇద్దరు కలిసి బడే మియాన్ చోటే మియాన్ అనే చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్ సినిమాకి అనుకున్నంత బజ్ తీసుకురాలేకపోయాయి. తాజాగా ఈ సినిమా నుండి మస్త్ మలాంగ్ జామ్ అనే ఓ కొత్త పాటను విడుదల చేశారు. దీనికి సంబంధించిన చిన్న స్టెప్ పాట విడుదలకు ముందు లీక్ చేశారు. ఒక పబ్లిక్ ఈవెంట్లో అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ డాన్స్ చేశారు. అయితే ఆ స్టెప్పులు ట్రిపుల్ ఆర్ చిత్రంలోని నాటు నాటు పాట స్టెప్లా కనిపించాయి. హీరోలిద్దరూ ఒకరి భుజాలపై ఒకరు చేతులు వేసుకోవటం, కలిపి కాలు కదపటం, వెనుక డాన్సర్లు కూడా అదే మూమెంట్లో కనిపించటం ఇవన్నీ చూసి నెటిజన్లు నాటు నాటు స్టెప్ని రీక్రియేట్ చేశారని అభిప్రాయపడ్డారు. దీంతో సోషల్ మీడియాలో పెద్ద చర్చే మొదలైంది. నాటు నాటు స్టెప్ని తిరిగి రీక్రియేట్ చేయటం అంత ఈజీ కాదని తెలుగు సినీ ప్రేక్షకులు అన్నారు. ఈరోజు ఉదయం పూర్తి పాట రిలీజ్ అయ్యాక డిస్కషన్ మరింత ఎక్కువైంది. టైగర్ ష్రాఫ్ గొప్ప డాన్సర్గా పేరు పొందారు. ఒళ్ళు విరిగిపోయేలా స్టెప్పులు వేయటం తనకు కొత్తేమీ కాదు. అయితే అక్షయ్ కుమార్ అంత గొప్ప డాన్సర్ కాదు. మస్త్ మలాంగ్ జామ్ పాట చూశాక టైగర్ వేగానికి అక్షయ్ సరిపోలేదని బాలీవుడ్ ప్రేక్షకులు కూడా అంటున్నారు. మరి బడే మియాన్ చోటే మియాన్ సినిమా థియేటర్లో విడుదలయ్యాక హిందీ ప్రేక్షకులు తమ అభిప్రాయాన్ని మార్చుకుంటారేమో చూడాలి. క్రిస్మస్ కానుకగా గేమ్ చేంజర్ రానుందా? ఇప్పుడు ఈ న్యూస్ మెగా ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. మరి గేమ్ చేంజర్ ఆ టైంకి వస్తుందా? Take a look. Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా షూటింగ్లో జరిగిన ఆలస్యం కారణంగా రిలీజ్ డేట్ విషయంలో చాలా కన్ఫ్యూజన్ నెలకొంది. దర్శకుడు శంకర్ ఈ సినిమాతో పాటు కమల్ హాసన్ ఇండియన్ 2 షూటింగ్పై కూడా దృష్టి పెట్టడంతో గేమ్ చేంజర్ షూటింగ్ ఎన్నోసార్లు వాయిదా వేశారు. గత కొన్ని రోజులుగా ఈ సినిమా సెప్టెంబర్లో విడుదల కానున్నట్లు వార్తలు వచ్చినా తాజాగా ఆ డేట్ కాకుండా క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న గేమ్ చేంజర్ విడుదలకు సిద్ధమవుతున్నట్లు వినిపిస్తోంది. వచ్చే నెలలో mega power star Ram Charan birthday సందర్భంగా గేమ్ చేంజర్ రిలీజ్ డేట్కు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ సినిమా తాజా షెడ్యూల్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతుండగా యాక్షన్ ఎపిసోడ్తో పాటు కొన్ని కీలక సన్నివేశాలను కూడా చిత్రీకరిస్తున్నారు. మే నెలాఖరుకు గేమ్ చేంజర్ షూటింగ్ పూర్తి కానుంది. యాక్షన్తో కూడిన ఈ పొలిటికల్ డ్రామాలో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారని టాక్. కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుండగా శ్రీకాంత్, అంజలి, సునీల్ ఇతర ముఖ్య పాత్రల్లో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే.
నిజానికి గేమ్ చేంజర్ సినిమా అనౌన్స్ అయిన రోజున రామ్ చరణ్ అభిమానులు ఎంతగానో ఆనందించారు. శంకర్ వంటి దిగ్గజ దర్శకుడితో తమ అభిమాన హీరో సినిమా చేయటం, పైగా అది RRR వంటి గ్లోబల్ బ్లాక్ బాస్టర్ తర్వాత అవటం కూడా వారి అంచనాలను పెంచేసింది. అయితే ఆగిపోయిన ఇండియన్ 2 షూటింగ్ మళ్ళీ మొదలుపెట్టిన దగ్గర నుండి గేమ్ చేంజర్ సినిమా పనులు ఆలస్యమవుతూ వచ్చాయి. ఒక దశలో ఈ సినిమా అసలు విడుదల అవుతుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. మరి గేమ్ చేంజర్ గురించి తాజాగా వినిపిస్తున్న క్రిస్మస్ రిలీజ్ రూమర్స్ అయినా నిజం అవ్వాలని కోరుకుందాం.
ఎట్టకేలకు కుదిరిన రవితేజ ఈగల్ ఓటీటీ డీల్. ఇప్పుడు ఈ వార్త మాస్ రాజా ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది. మరి ఈగల్ లెక్క ఏంటో ఇప్పుడు చూద్దాం.
మాస్ రాజా రవితేజ నటించిన ఈగల్ సినిమాకి ఎట్టకేలకు ఓటీటీ డీల్ కుదిరింది. నిజానికి విడుదల ముందు నుంచి ఈ చిత్రం ఓటీటీ బిజినెస్పై పలు పుకార్లు వచ్చాయి. ఇతర ఓటీటీ ప్లాట్ఫామ్లతో అనుకున్న విధంగా బిజినెస్ జరగక ఇబ్బందులు ఎదుర్కొంది. ఆశించిన ధరను చేరుకోవటానికి ఈగల్ నిర్మాతలు ఇబ్బంది పడ్డారని సమాచారం. అయితే థియేటర్ల వద్ద అంచనాలను అందుకోలేకపోయినప్పటికీ ఈగల్ డిజిటల్ రిలీజ్ కోసం ఎదురుచూస్తున్న సినీ అభిమానుల్లో ఈ సినిమా ఓటీటీలో ఎప్పుడు వస్తుందా అనే అనుమానం మొదలైంది. ఇటీవల ప్రేక్షకులు అందరి చేత శభాష్ అనిపించుకున్న #90s web సిరీస్ను ప్రసారం చేసిన Telugu OTT platform ETV Win Eagle cinema digital హక్కులను సొంతం చేసుకోవటం నిర్మాతలకు, అభిమానులకు ఎంతో ఊరటనిచ్చింది. ఈటీవీ విన్ నుంచి ధరను అందించి ఈ డీల్ సెట్ చేసుకుందని తెలుస్తోంది. ఏదేమైనా ఈగల్ వంటి స్టార్ సినిమాను దక్కించుకోవటం వల్ల ఈటీవీ విన్కు మంచి డిమాండ్ ఏర్పడుతుంది. నిజానికి సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల కావాల్సిన ఈగల్ ఫిబ్రవరి 9కి వాయిదా పడింది. అలా చివరి నిమిషంలో పోస్ట్ పోన్ అవటం కూడా సినిమా బాక్సాఫీస్ వద్ద అనుకున్న స్థాయిలో ఆడకపోవటానికి ఒక కారణమని ట్రేడ్ వర్గాలు అనుకుంటున్నాయి. ఓటీటీ రిలీజ్ డేట్ ఇంకా ప్రకటించలేదు. కానీ ఇప్పుడు ఈగల్ తొందరలోనే డిజిటల్ డెబ్యూ చేస్తుందని రవితేజ అభిమానులు ఆశిస్తున్నారు. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ వంటి పెద్ద సంస్థలను తట్టుకొని నిలవాలి అంటే ఈటీవీ విన్ ఇలా పెద్ద సినిమాల హక్కులను కొనక తప్పదు. వెంకటేష్ తాజాగా నటించిన యాక్షన్ థ్రిల్లర్ సైంధవ్ శాటిలైట్ హక్కులను సొంతం చేసుకున్న ఈటీవీ ఇప్పుడు ఈగల్ సినిమా డిజిటల్ హక్కులను కొని మరో అడుగు ముందుకేసింది. థియేటర్లో ప్రేక్షకులను కాస్త నిరాశపరిచిన ఈగల్ సినిమా ఓటీటీ రిలీజ్లో సూపర్ హిట్ అవ్వాలని ఆశిద్దాం.